మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఎల్లుండే కార్తీక పౌర్ణమి. ఇది మహాపర్వదినం, ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు కటిక పేదవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. కనకవర్షం కురుస్తుంది. ఈరోజు ఈ చెట్టును తాకటం వలన తిరుగులేని రాజయోగం పడుతుంది. ఆ మహాశివుడి అనుగ్రహం కలిగి మీ దశ తిరిగిపోతుంది. మీ కష్టాలను, దరిద్రాలను, దోషాలను ఈ చెట్టు పోగొడుతుంది. మీకు అదృష్టాన్ని అందిస్తుంది. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు ఈ చెట్టుకు దివ్య శక్తులు వస్తాయి. ఈరోజు ఈ చెట్టును తాకితే పరమేశ్వరుడు తన అనుగ్రహాన్ని నేరుగా మీకు అందిస్తాడు. మీకు తిరిగిలేని రాజయోగాన్ని అందిస్తాడు. మీ ఒంట్లో ఉన్న సకల దరిద్రాలను ఈ చెట్టు పోగొడుతుంది. మరి కార్తీక పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకితే మీకు అదృష్టం పడుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన రోజు. పౌర్ణమి ప్రతి నెలా వస్తుంది. కానీ కార్తీక పౌర్ణమికి ఉండే ప్రత్యేకత మరే పున్నమికి ఉండదు. ఖగోళపరంగా చూస్తే ఏడాది మొత్తం మీద జాబిలి ఆ రోజు ఉన్నంత ప్రకాశంగా మరే రోజు ఉండదు. అంతలా వెలిగిపోయే వెన్నెలకే కన్ను కుట్టేలా గుడి ప్రాంగణాలు, జలాశయాలు కార్తీక దీపాలతో శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటాయి ఆ రోజు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవ దీపావళి అని కూడా అంటారు. దేవతలు కార్తీక పూర్ణిమ నాడు జరుపుకునే దీపావళి పండుగ గనుక దీనిని దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించిన రోజే కార్తీక పూర్ణిమ. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక పూర్ణిమ అటు శివుడికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఆ రోజు దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేస్తారు. కార్తీక పౌర్ణమి హిందువులు జరుపుకునే పెద్ద పండుగ. ఈ పండుగ రోజు శివుడికి ప్రత్యేక అభిషేకాలు చేస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగుతూ ఉంటాయి.
ఈ పౌర్ణమి గురించి ప్రాచీన గ్రంథాలలో అనేక విధాలుగా అభివర్ణించారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిను కార్తీక పౌర్ణమి అంటారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు చేసే దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉన్నది. శివ, విష్ణు దేవాలయాలు రెండింటా ఈరోజు నిండుగా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధిలోను, ప్రమిదల్లోనూ, ఉసిరికాయల మీద, బియ్యపిండితో చేసిన ప్రమిదలలో ఇలా రకరకాలుగా దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరిస్తారు. ఈరోజు ఆరిపోతున్న దీపంలో నూనె పోసిన పుణ్యమే. అంతేకాదు, ఈరోజు అరటి దొన్నెల్లో కూడా దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జల వనరులలో విడిచిపెడుతూ ఉంటారు. ఈ రోజున మహాశివుడికి నమక చమక మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు చేయిస్తే ఆ భోలాశంకరుడు ప్రసన్నుడు అవుతాడని పురాణాలలో చెప్పబడి ఉంది. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దానం చేస్తే దారిద్ర్యం నశించిపోతుంది. ఇక అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు మీ దరిద్రం పోయి శివ అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే పారిజాతం చెట్టు. అవును, ఈరోజు పారిజాతం చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. ఈ చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. పారిజాతం చెట్టు అన్న పారిజాత పుష్పాలన్నా శివుడికి అత్యంత ప్రీతి. పారిజాత పుష్పాలను దేవలోక పుష్పం అంటారు. దేవతలందరికీ పారిజాత పుష్పాలంటే ఎంతో ఇష్టం. పారిజాత పుష్పాలు ఎంతో సువాసనను వెదజల్లుతూ ఉంటాయి. ఈ పూలు వాడిపోవు. కార్తీక పౌర్ణమి రోజు శివుణ్ణి పారిజాత పుష్పాలతో అర్చించటం వలన ఘోరాతి ఘోరాలు సైతం తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున మీకు ఏ సమయంలో పారిజాత చెట్టు కనిపించినా ఆ పారిజాత చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టును తాకండి, లేదా మీరే పారిజాత చెట్టును వెతుక్కుంటూ వెళ్ళి తాకండి. ఇలా తాకితే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు ముందు పారిజాత చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు చెంబుతో నీళ్లు పోసి ఆ తర్వాత చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. కుదిరితే ఈ పారిజాత చెట్టు కింద ఒక దీపం కూడా పెట్టండి. ఆ దీపం వలన సకల దరిద్రాలు పోతాయి. ఆ తరువాత ఒక 2 నిమిషాల పాటు ఆ పారిజాత చెట్టు దగ్గర కూర్చుని తర్వాత ఇంటికి వచ్చేయండి. ఇదంతా కూడా చేయకపోయినా కనీసం ఈరోజు పారిజాత చెట్టును తాకండి. అలా తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీలోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటూ ఉంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు పారిజాత చెట్టును తాకితే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
నరక బాధలు తప్పుతాయి. మీరు కుబేరులుగా మారిపోతారు. ప్రపంచంలో ఏ చెట్టుకు లేని ప్రత్యేకత ఒక్క పారిజాతం చెట్టుకు ఉంది. ఎందుకంటే ఇది చాలా పురాతనమైనది. అంతేకాదు, పురాణ కథనాల ప్రకారం శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ కోసం పారిజాత చెట్టును దివి నుండి భువికి తీసుకొచ్చాడు. పాలసముద్రం నుండి బయటకు వచ్చిన పవిత్రమైన వస్తువులలో ఒకటి పారిజాత చెట్టు. ఈ చెట్టుకు కాసే పువ్వులు ఎప్పుడూ కూడా మెరుస్తూనే ఉంటాయి. మహాభారతంలో పాండవులు తన తల్లి కుంతీదేవితో కలిసి అడవిలో నివసిస్తున్నప్పుడు శివుడిని ఆరాధించడానికి కుంతీదేవికి పువ్వులు అందుబాటులో లేవు. అప్పుడు అర్జునుడు దేవేంద్రుణ్ణి ఆరాధించి అతనికి పారిజాత చెట్టు ఇవ్వమని కోరాడు. తన కొడుకు కోరిక మేరకు ఇంద్రుడు పారిజాత చెట్టును కూడా ఇచ్చాడు. అప్పుడు ఆ పారిజాత చెట్టు పూలతో కుంతీదేవి శివుణ్ణి ఆరాధించింది. పారిజాత చెట్టును కల్పవృక్షం అని పిలుస్తారు. పారిజాత పుష్పాలతో పూజ దేవుళ్ళందరికీ కూడా అత్యంత ప్రీతిపాత్రమైనదిగా పండితులు చెప్తూ ఉంటారు. ఈ పూల నుండి మంచి సుగంధ తైలాన్ని తయారు చేస్తారు. తాజా ఆకుల రసాన్ని పిల్లలకు విరోచనకారిగా వాడుతూ ఉంటారు. దీని ఆకులతో కాచిన కషాయాన్ని కీళ్ళ నొప్పుల నివారణకు కూడా వాడుతూ ఉంటారు. ఇది నిఫా వైరస్ వంటి మహమ్మారిని నివారించేందుకు కూడా చక్కగా ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తూ ఉన్నారు. కనుక పారిజాత చెట్టు చాలా విశేషమైనది. కాబట్టి ఇంత విశేషమైన పారిజాత చెట్టును ఈ కార్తీక పౌర్ణమి రోజు తాకి మీరు కూడా శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు అంటే పౌర్ణమి రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి అని దీని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి రోజు చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టుకోకూడదు. ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటును కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇది అతిపెద్ద పౌర్ణమి. ఇది మహాశక్తివంతమైన పౌర్ణమి అని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక సందర్భంలో చెప్పాడు. పౌర్ణములన్నిటిలో కార్తీక పౌర్ణమి విశేషమైనది. ఈ కార్తీక పౌర్ణమిని మహాకార్తీ అని అంటారు. అయితే మహాశక్తివంతమైన ఈ కార్తీక పౌర్ణమి రోజున మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, బంగారము నగలు కొంటూనే ఉంటారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. బంగారము నగలు కొనుక్కునే అవకాశం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లల్లో మందార చెట్టు కూడా ఒకటి. మందార చెట్టుకు ప్రతి కాలంలోనూ పూలు పూస్తూ ఉంటాయి. మందార చెట్టును అందరూ ఇంటికి ముందు లేదా పెరట్లో పెంచుకుంటూ ఉంటారు. ఆ మందార చెట్టును ఎన్ని పువ్వులు పూస్తే అంత సంపద కలుగుతుందని నమ్ముతూ ఉంటారు.
అంటే మన పెరట్లో ఉండే మందార చెట్టుకు ఎంత ఎక్కువగా పువ్వులు పూస్తే అంత సంపద వస్తుందని నమ్ముతూ ఉంటారు మన పెద్దవాళ్ళు. మందార పువ్వులు దేవతలను పూజించే పువ్వులని పురాణాలు చెప్తూ ఉన్నాయి. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. 4 కాలాలలో పువ్వులు పూసే చెట్టు ఈ మందార చెట్టు. ఈ మందార చెట్టు ఇంట్లో ఉంటే ఎప్పటికీ ధనం ఇంట్లో నిలుస్తుంది అని మన పెద్దలు అంటూ ఉంటారు. ఎర్రని మందారాన్ని ఎవరైతే పూజలో ఉపయోగిస్తారో వారి కోరికలను ఆ భగవంతుడు తప్పకుండా తీరుస్తాడు అని పురాణ వాక్కు. ఎరుపు రంగు పూల చెట్టును ఇంట్లో పెంచుకోవటం ఎంతో శుభకరం. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆ చెట్టును చూస్తూ వెళ్ళండి, అంతా శుభమే జరుగుతుంది. చెట్టంతా కూడా నిండుగా పువ్వులు పూసి ఉన్న చెట్టును చూసి బయటకు వెళితే మనసంతా కూడా ఎంతో సంతోషంతో నిండిపోతుంది. ఇక మానసిక దోషాలు కూడా ఆ మందార చెట్టు పోగొడుతుంది. మీరు చెట్టు నిండా పూలు ఉన్న ఆ చెట్టును చూసి బయటకు వెళ్తే మీ పనులలో విజయం కలుగుతుంది. మందార చెట్టును మీ ఇంట్లో ఉంచుకోవటం వల్ల అతి తొందరలో లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు కలుగుతుంది. మందార చెట్టు ఇంటి ద్వారానికి కుడివైపు ఉంటే చాలా మంచిదని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఏ స్త్రీ అయితే మందార పువ్వును తన తలలో పెట్టుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. కానీ ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎరుపు లేదా పింక్ లేదా లైట్ ఎల్లో కలర్లో ఉండే మందార చెట్లనే పెంచాలి. ఒకటి రెక్క లేదా ముద్ద మందార ఏదైనా సరే ఈ రంగులో ఉండే మందార చెట్లే పెంచుకోవాలి. ఈ రంగు మందార పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటే ఆ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కొందరు వైట్ కలర్లో ఉండే మందార పూల చెట్లను ఇంటి దగ్గర పెంచుకుంటారు. కానీ వైట్ కలర్లో ఉండే మందార చెట్లను ఇంటి దగ్గర పెంచకూడదు. దాని వలన శుభ ఫలితాలు రావు, అన్నీ అశుభ ఫలితాలే కలుగుతాయి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోండి. ఇంట్లో ఎవరైనా సరే ఎరుపు లేదా పింక్ లేదా ఎల్లో కలర్లో ఉండే మందార పూల చెట్లనే పెంచాలి. వైట్ కలర్ పూలు పూసే మందార చెట్లను అస్సలు పెంచకూడదు. మందార పూలతో కట్టిన మాలను దేవతా ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు కార్తీక పౌర్ణమి రోజున మీ కంటికి కనబడితే ఒక చిన్న పరిహారం చేయండి చాలు, బంగారము నగలు కొనుక్కునే యోగం వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి కార్తీక పౌర్ణమి రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది.
బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెప్తూ ఉంటారు. దానిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు. అలాంటి వారినే గౌరవిస్తూ ఉన్నారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తూ ఉన్నారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. అంటే కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు. మరి కొంతమంది దగ్గర డబ్బు ఉన్నా ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతూ ఉంటారు. ఇలా బంగారం కొనుక్కోలేకపోతున్నాం అని బాధపడే వారందరూ కూడా ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే చాలు, నగలు బంగారం కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కేవలం ఆడవారే ఈ పరిహారం చేయాలని రూలేమీ లేదు. బంగారం కొనుక్కోవాలి అనుకునే మగవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈ పౌర్ణమి రోజున మీకు ఎక్కడైనా సరే ఏ సమయంలో అయినా మీకు మందార చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళవచ్చు. లేదా పక్కింట్లో పొరుగింట్లో మందార చెట్టు ఉంటే అక్కడకు అయినా సరే వెళ్ళవచ్చు. మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కొయ్యండి. పెద్ద సైజులో ఉండే మందార ఆకును కొయ్యండి. పచ్చగా రంధ్రాలు లేకుండా ఉన్న మంచి ఆకును కోసుకొని ఆ ఆకును తీసుకొని మీ ఇంటికి అంటే ఇంటి లోపలికి వచ్చేయండి. ముందు ఈ మందార ఆకును తడి వస్త్రంతో తుడవండి. తర్వాత ఈ మందార ఆకును తీసుకుని వెళ్ళి మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. తర్వాత బియ్యంలో చిటికెడు పసుపు కలిపి కొన్ని అక్షింతలను కూడా తయారు చేసుకోండి. ఈ అక్షింతలను మందార ఆకులో వేయండి. అంటే ఆ ఆకు మీద ఎన్ని అక్షింతలు పడతాయో అన్ని అక్షింతలు వేస్తే సరిపోతుంది. అక్షింతలు ఎందుకు వేయాలంటే అక్షింతలు పసిడి రంగులో ఉంటాయి. అక్షింతలకు బంగారాన్ని, ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంది. అక్షింతలు మన కోరికలను తీరుస్తాయి కనుక అక్షింతలు వేయండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయను పైనుండి పువ్వులాగా 4 ముక్కలుగా కట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసుకుని వెళ్ళి మందార ఆకు మీద ఉన్న అక్షింతల మీద పెట్టండి. నిమ్మకాయను ఇలా పెట్టడం వలన ఏ శక్తులైతే మీ కోరిక తీరకుండా అడ్డుపడుతూ ఉన్నాయో ఆ శక్తులు పోతాయి.
బంగారం కొనాలనే కోరిక నెరవేరేలాగా చేస్తుంది నిమ్మకాయ. కనుక ఇష్టదైవం ముందు ఒక మందార ఆకును పెట్టి ఆ ఆకు మీద అక్షింతలు వేసి అక్షింతల మీద నిమ్మకాయను పెట్టండి. తర్వాత ఇక మీ కోరికను దేవుడికి చెప్పుకోండి. దేవుడా, నేను బంగారం కొనుక్కోవాలని అనుకుంటూ ఉన్నాను, కానీ దానికి సరిపడా ధనం నా దగ్గర లేదు. ధనం ఉన్నా ఆటంకాలు వస్తూ ఉన్నాయి, లేదా ఫలానా కారణం వలన నేను బంగారం కొనుక్కోలేకపోతూ ఉన్నాను అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఒక మనిషికి, ఒక స్నేహితుడికి మీ కష్టాన్ని ఏ విధంగా వివరిస్తారో ఆ విధంగా మీ కోరికను దేవుడితో క్లియర్గా చెప్పుకోండి. ఆ తర్వాత ఇక మీరు పూజగది నుండి బయటకు వచ్చేసి మీ పనులు మీరు చూసుకోండి. దేవుడు ముందు పెట్టిన మందార ఆకును, అక్షింతలను, నిమ్మకాయలను ఇలా ఒక 24 గంటల పాటు వదిలివేయండి. 24 గంటల తర్వాత ఆ మందార ఆకును అక్షింతలు నిమ్మకాయలతో సహా తీసేసి అరటి చెట్టు మొదట్లో పడేయండి. అరటి చెట్టు మొదట్లో పడేస్తే చాలా తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. కనుక అరటి చెట్టు మొదట్లో పడేయండి. మా దగ్గరలో అరటి చెట్టు లేవు అనుకునేవారు రావి చెట్టు మొదట్లో పడేయవచ్చు. ఈ రెండు చెట్లు తప్ప వేరే చెట్ల మొదట్లో పడవేయకూడదు. కనుక పరిహారం చేయడానికి ముందే మీకు దగ్గరలో అరటి చెట్టు, రావి చెట్టు ఎక్కడ ఉన్నాయో వెతుక్కొని అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇలా పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతాడు. బంగారం కొనటంలో ఉన్న ఆటంకాలు తొలగి బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసి బంగారం నగలను కొనుక్కొని సంతోషంగా జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక పౌర్ణమి రోజున గుమ్మానికి దీనిని కడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి చాలా శక్తివంతమైనది, అతేంద్రియ శక్తులతో కలిసి వస్తుంది. కనుక ఈరోజు గుమ్మానికి ఇది కట్టుకుంటే ఇంట్లో ఉండే ఎటువంటి బాధలైనా సరే, ఇబ్బందులైనా సరే తొలగిపోతాయి. ధన సమస్యలు పోతాయి. ఇంటి పరంగా కలిసి వస్తుంది. ధన లాభం కలుగుతుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత ఒక ఎర్రటి రంగు వస్త్రం తీసుకోండి. తీసుకొని దానిలో ఒక కొబ్బరికాయను వేయండి. పీచు తీసిన కొబ్బరికాయను వేయండి. ఆ తర్వాత జీడిగింజలు ఉంటాయి కదా, ఆ జీడిగింజలు 5 వేయండి. జీడిగింజలు లేకపోతే 5 నల్ల గవ్వలు వేయండి. ఆ పైన 4 వేప ఆకులు కూడా వేయండి. చివరిలో పసుపు కుంకుమలు వేయండి. ఈ పరిహారానికి వాడే కొబ్బరికాయ వలన మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇంట్లో ఉన్న చెడును తీసివేయడానికి, నరదృష్టిని, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి, ఇంటి పరంగా కలిసి రావడానికి కొబ్బరికాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. కొబ్బరికాయకు ఎన్నో శక్తులు ఉన్నాయి కనుక కొబ్బరికాయతో పరిహారాలు చేస్తే అరిష్టాలు తొలగిపోతాయి.
ఇక ఆ తరువాత జీడిగింజలు. జీడిగింజలు కూడా చాలా శక్తివంతమైనవి. జీడిగింజలతో పరిహారాలు చేస్తే నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. జీడిగింజలు దొరకని వారు నల్లగవ్వలు వేయాలి. నల్లగవ్వలు నెగటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తిని కలిగి ఉంటాయి. వేప ఆకులు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి గనుక వీటన్నిటిని ఎర్రటి వస్త్రంలో వేసి ఒక మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ పైన భాగంలో కట్టండి. ఇదంతా కూడా రాత్రి సమయంలో చేయండి. బయట వేరెవ్వరికి కనిపించకుండా కట్టండి. ఎందుకంటే ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో తెలియదు. కొందరి కళ్ళు మంచిగా ఉండవు. అలాంటి వారు మీరు పరిహారం చేస్తున్నప్పుడు లేదా చేసినప్పుడు చూస్తే వచ్చే ఫలితాలు కూడా రావు. కనుక ఎవరి కంటా పడకుండా రహస్యంగా ఈ పరిహారం చేసుకోండి. ఇంట్లో వారు చూసినా ఏం పర్లేదు, కానీ బయటవారు కాకుండా జాగ్రత్త పడండి. ఈ పరిహారాన్ని పౌర్ణమి రోజు రాత్రి 6 నుండి 12 లోపు ఎప్పుడు చేసుకున్నా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే తరతరాలకు తరగని ఆస్తులు వచ్చేస్తాయని కాదు, తరతరాల వారు సంతోషంగా ఉండేలాంటి ఫలితాలు వస్తాయని అర్థం. అంతేకాదు, ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన మీ జీవితం బాగుంటుంది. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు పోతాయి, దిష్టి దోషాలు పోతాయి, నరదృష్టి, నరకన్ను ఇలా అన్నీ పోతాయి. కొంతమంది ఇతరులు బాగుపడితే అస్సలు ఓర్వలేరు. మంచిగా ధనం సంపాదించినా ఓర్వలేరు, ఇల్లు కట్టుకున్నా ఓర్వలేరు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అస్సలు అనుకోరు. మేమొక్కరమే బాగుండాలి, మిగతా వారంతా కూడా నాశనం అవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి వలన చాలా ఎక్కువ దిష్టి తగులుతుంది. అలాంటి భయంకరమైన దిష్టి నుండి, ఏడుపుల నుండి బయటపడడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఈ పరిహారం వలన ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధన సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరిపోతాయి, ఆర్థిక పరంగా బాగుంటుంది. కనుక కార్తీక పౌర్ణమి రోజు అందరూ గుమ్మానికి ఈ మూటను కట్టండి. మరి ఇలా కట్టిన మూటను ఎప్పుడు తీయాలంటే, ఎప్పుడైతే ఈ మూటలోని కొబ్బరికాయ కుళ్ళిపోయి బ్యాడ్ స్మెల్ వస్తుందో అప్పుడు ఈ మూటను తీసేసి పారే నీటిలో కానీ పెద్ద వృక్షాల మొదట్లో కానీ పడేస్తే సరిపోతుంది. కనుక మీరు కూడా కార్తీక పౌర్ణమి రోజు ఈ సింపుల్ పరిహారాన్ని చేయండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.